Singer Madhupriya. మధుప్రియ చేసిన తప్పేంటి? ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు? అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఏం చేసిందని పోలీసులు అరెస్ట్ చేశారు? ఇప్పుడు తెలుసుకుందాం. మధుప్రియ తెలుగు సినిమా ఇండస్ట్రీలో సింగర్, ఇది అందరికీ తెలిసిందే. మధుప్రియకి ప్రైవేట్ సాంగ్స్ చేసే అలవాటు కూడా ఉంది. దీనిలో భాగంగా ముక్తేశ్వర టెంపుల్లో ఒక సాంగ్ షూటింగ్ చేసింది. ప్రైవేట్ సాంగ్ అది. ఆ టెంపుల్ని ఎంతో పవిత్రంగా కొలుచుకుంటారు తెలంగాణ ప్రజలు. ఆ టెంపుల్లోకి చెప్పులు వేసుకొని ఎవరు వెళ్ళరు. మొబైల్ ఫోన్ కూడా తీసుకొని ఆ టెంపుల్లోకి వెళ్ళరు. కానీ మధుప్రియ చెప్పులు వేసుకొని వెళ్ళింది. 4-5 కెమెరాలు కూడా లోపలికి తీసుకెళ్లారు. ఎలాంటి అనుమతి ఎవరి దగ్గర తీసుకోలేదు. ఏం షూట్ చేశారో తెలీదు. గుడికి సంబంధించిన ఏ ఫోటో కానీ మొబైల్ కానీ కెమెరా కానీ ఇంతవరకు చిత్రీకరించలేదు కదా. మరి ఎవరి పర్మిషన్ తీసుకొని మధుప్రియ వెళ్ళింది? ఎవరి పర్మిషన్ తీసుకొని సాంగ్ షూట్ చేశారు? ఇది మధుప్రియ చేసిన పెద్ద తప్పు. ఇవన్నీ తెలీదా అంటే చిన్న పిల్లాడికి కూడా తెలుసు. నేను మా గల్లీలో కెమెరా పెట్టి ఏదైనా యూట్యూబ్లో వీడియో పెట్టడానికి, నేను నా పుట్టి పెరిగిన ఊర్లో ఏదైనా మాట్లాడాలంటే కూడా నాకు ఇబ్బందిగా ఉంటుంది, ఏమన్నా అనుకుంటారేమో అని. అలాంటిది తెలంగాణలో ఎంతో విశిష్టత కలిగిన ఆ టెంపుల్కి ఇలా కెమెరాలు పట్టుకొని ఒక టీంని గ్యాదర్ చేసి లోపలికి వెళ్ళి షూట్ చేసింది. ఇది ఆవిడ చేసిన అతిపెద్ద తప్పు. ఇది హిందూ దేవాలయాల విశిష్టతకి చిన్న చూపుగా చూసినట్లుగా, చులకన భావంతో చూసినట్టుగా అనిపిస్తుంది అన్నది ఈ కంప్లైంట్ ఇచ్చిన వారి అభిప్రాయం. ఇదనమాట జరిగింది. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.